ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి అన్యాయానికి గురవుతున్న సందర్భంగా మరి అందరూ కూడా కార్యకర్తల కోసం ఒక డిజిటల్ బుక్ని మొన్ననే విజయవాడలో ఆవిష్కరించడం జరిగింది దానిలో భాగంగా నచ్చపడిన యోజుల్లో కూడా ఈరోజు మరి పార్టీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మరి డిజిటల్ బుక్ని కూడా ఈరోజు మరి చే ఆవిష్కరించడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నో దాడులు ఎన్నో అరాచకాలు ఎన్నో ఇబ్బందులు ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టిన సంగతి మీ అందరు కూడా తెలియపరుస్తుంది అందుకనే మరి అక్రమంగా పెట్టిన వారిని మరి అక్రమంగా ఇబ్బంది పెట్టిన వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ డిజిటల్ బుక్లో మేమందరం కూడా మరి నమోదు చేస్తున్నాం వచ్చే మూడు సంవత్సరాల తర్వాత మూడున్నర సంవత్సరాల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి ఎవరైతే అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ఇబ్బంది పెట్టారో మా నాయకుల్ని వారందరి మీద కూడా చట్టపరంగా న్యాయం చెప్పి వాళ్ళందరూ కూడా శిక్ష పడేలా చేస్తామని చెప్పి మరి చంద్రబాబు తెలియబడుతూ ఒక్కసారి ఒక నర్సీపట్నం తీవ్ర సంబంధించి ఈ సంవత్సరం తర కాలంలో ఏం జరిగిందో ఒకసారి స్క్రీన్ మీద కూడా చూపించడం జరుగుతుంది వెంటనే రౌతు జగదీష్ అని చెప్పి పార్టీకి సంబంధించిన నాయకుడు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు ఆయన్ని చేతి ఆయన మీద అంటే ఆ విధంగా జరిగింది అలాగే రెండోది చీడుగొమ్ములకు సంబంధించి మా పార్టీ నాయకులు చాలామంది కూడా ఆ రోజు అదే రోజు కౌంటింగ్ రోజే ఉంటే రోడ్డు మీద ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది సుమారుగా ఒక ముగ్గురు రెచ్చగొట్టి మా పార్టీ నాయకులు కొట్టడమే కాకుండా కొట్టిన తర్వాత మళ్ళీ చూడండి వాళ్ళు కొట్టారు కాలు మీద కానీ యాదు మీద కానీ కొట్టడమే కాకుండా మా పార్టీ నాయకులని వాళ్ళ మీద కేసులు పెట్టి సుమారుగా ఇరవై నాలుగు రోజులు జైల్లో పెట్టారు అంటే ఎంత దౌ దౌర్భాగ్యం అంటే మా వాళ్ళే రెచ్చగొట్టడం మా వాళ్ళే కొట్టడం మళ్ళీ కేసులు పెట్టి ఇరవై నాలుగు రోజులు సుమారుగా పదమూడు మంది జైల్లో ఉన్నారు మరి ఆ రోజు ఎస్ఐ కృష్ణారావు గారు అందరు గోల్గొండ మండలానికి సంబంధించి ఎక్కడ కూడా మేము ఇచ్చిన కేసులు కూడా పట్టించుకోలేదు ఆ విషయాన్ని మీ అందరు కూడా తెలియపరుస్తున్నారు అలాగే మూడవది సుమారుగా అదే రోజు కౌటీక రోజుని భీంపాయినపాలెంలో ఒక వాలంటీర్ మహిళా వాలంటీర్ మీద ఎంత ఎంత బూతులు అంటే చాలా దారుణమైన బూతులు చెప్పుకోలేని మాటల్లో చెప్పలేని బూతులు ఆ పార్టీ నాయకుడు భీంభైంది పాలకు సంబంధించిన టీడీపీ నాయకుడు చేసే దాని మీద పోలీసులు ఫిర్యాదు చేసా ఎఫ్ఐఆర్ కట్టారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు అదొక ఇష్యూ అలాగే ఇంకో బూత్ కలిగారు ఉన్నారు కొల్లు అప్పనాయుడు వాళ్ళ తల్లి కొల్లు సత్యవతి కొల్లు రామారావు అని చెప్పి మరి ఎరకందపాలెం మాకరపాలెం సంబంధించి ఎరకందపాలెంలో మరి ఆయన ఆయన మీద కూడా సుమారుగా ఐదుగురు టీడీపీ నాయకులు మరి దాడి చేశారు ఏ విధంగా దాడి చేశారు చూసారు ఆ విధంగా విశేషంగా అలాగే ముఖ్యంగా తర్వాత గజ్జి రాంబాబు ఎరకంపేట చీడిగోలు మండలం గజ్జి రాంబాబు అలాగే గజ్జి నారాయణమూర్తి ఎరకంపేట ఆయన పాక తగలబెట్టేశారు గజ్జి రాంబాబు అలాగే గజ్జి నారాయణమూర్తి కూడా ఎరకంపేట చీడుగోలు గ్రాము పాక తగలబెట్టేశారు అలాగే పట్నాల సన్నబాబు ఎరకంపేట చీడిగోలు గ్రామం తర్వాత ఎవరు వచ్చారు ఆయన పాక అంటే ఈ ముగ్గురి కూడా టీడీపీ నాయకులు మరి పాకను తగలపెట్టిన సంగతి కూడా ఒకసారి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది నాతోర మండలం వైబీపట్నం ఆయన్ని కూడా టీడీపీ వారు దాడి చేశారు చుక్కారామారు చూడండి ఏ విధంగా దాడి చేశారు మరి నాతోవరం ఎస్ఐ గారు అప్పుడు మొయ్య రామారావు గారు ఎటువంటి అసలు పట్టించుకోలేదు నాతోవరం ఎస్ఐ గారు కేసు పెట్టారు కానీ అసలు పట్టించుకోలేని పరిస్థితి ఆ విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది అలాగే సబ్బవారు పెంకరని చెప్పి నాతవరం వరకు డిఆర్ వారు సంబంధించిన ఆయన్ని ఎకరాల తోట బ్రహ్మాండం జీడి తోట ఆ రోజు మేళ్ళు చెప్పడం జరిగింది మూడు ఎకరాల తోటని నరికేశారు అయినప్పుడు కూడా అక్కడ ఎస్ఐ గారు రామారావు గారు కేసు నమోదు చేశారు కానీ వాళ్ళు ఎవరో తెలిసినప్పటికీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి అని చెప్పి తెలియపరచడం జరుగుతుంది అలాగే గుడపర్తి నాగేశ్వరరావు నర్సిపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు కూడా టీడీపీ వారు దాడి చేశారు ఆయన మీద మరి గోల్గొండ నర్సిపట్నం టౌన్ సిఏ గారు గోలంగి గోవిందర గారు ఎక్కడ ఎక్కడ కూడా పట్టించుకోలేదు అన్ని దెబ్బలతో సరే మరి సీఏ టౌన్ సిఏ గారు గోవిందరి గారు పట్టించుకోలేని పరిస్థితి అలాగే బైలిపూడి రామచంద్ర బైలిపోడి నాని ఎలవరం సంబంధించిన మా పార్టీ నాయకులు వాళ్ళని సుమారుగా ఆరుగురు దాడి చేయడమే కాకుండా వాళ్ళు మామని దాడి చేసి మళ్ళీ తిరిగి మరి అన్యాయంగా మా మీద కేసులు పెట్టారు మళ్ళీ మా మీద కేసులు పెట్టారు ఎస్ఐ అప్పుడు పప్పల రామారావు గారు మామల్ని మమ్మల్ని దాడి చేయడం కాకుండా మా పార్టీ నాయకుల్ని మళ్ళీ మా మీద పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిన సంగతి మరి ఎస్ఐ రామ పప్పల రామారాయ్ గారు చేయడం జరిగింది అలాగే ముఖ్యంగా నచ్చిపేట మున్సిపాలిటీకి సంబంధించి మరి మన పార్టీ అధ్యక్షులు ఏక శివప్రసాద్ మరి వైస్ చైర్మన్ కోనే రామకృష్ణ గారు అలాగే మార్కెట్ బుల్దార్ గారు లాయర్ గారు కూడా ముగ్గురు గారు ఆ రోజు ఇసుక దౌర్జన్యంగా పట్టిపోతారు గమత అడ్డుకుంటే అడ్డుకున్న వాళ్ళ ముగ్గురి మీద కూడా మరి కేసులు నర్సీపట్నం రూరల్సీఐ ఎల్ రేవతమ్మ గారు అలాగే ఎస్ఐ పల్లపురెడ్డి రాజారావు గారు నర్సిపట్నం తహసీల్దార్ రామారావు గారు కూడా మా ముగ్గురి మీద ఎవరైతే మా పార్టీ నాయకులు పట్టుకున్నారో పట్టుకున్న వాళ్ళ మీద ముగ్గురి మీద కూడా కేసులు పెట్టిన సాగితే మీకు తెలియపరచడం జరుగుతుంది అలాగే ఏదైతే అక్రమంగా కేసులు పెడతారు మా పార్టీ నాయకుల మీద మేము ఒక పిలుపునిచ్చిన తర్వాత మా పార్టీ నాయకులందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మరి శాంతియుత ధర చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు మమ్మల్ అందరూ కూడా రోడ్డు మీదకి రాగానే సుమారుగా నలభై నాలుగు మంది మీద మమ్మల్ని అందరినీ కూడా మరి టౌన్ సిఐ గోల గోవిందర గారు నర్సీపట్నం సిఐ రవతమ్ గారు నలభై నాలుగు మంది మీద మా మీద కేసులు పెట్టడం జరిగింది ఇదే కాకుండా సుమారుగా కరీసీని గారు రాజు వీళ్ళిద్దరూ మా పార్టీ నాయకులు నా స్టేట్ అప్పుడు డైరెక్టర్గా కూడా చేశారు కరిచేన్ గారు ఆయన రాజు ఆయన తాలూకా ఇద్దరు కూడా మరి బండి మీద వెళ్తుంటే ఒక రౌడీ షేటర్ టీడీపీ రౌడీ షేటర్ వాళ్ళ మీద దాడి చేశారు దాడి చేసి కంప్లైంట్ చేసినప్పుడు కూడా సిఐ గోరంగి గోన్ కౌన్ కౌన్సీఏ గారు ఎక్కడ పట్టించుకోలేని పరిస్థితి అది కూడా హాస్పిటల్లో అది ఎప్పుడు కింద కనక దొరక దొరకపోడి అక్కడికి మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఇద్దరు పిల్లల చేయడానికి మళ్ళీ వెళ్తే ఒక ఇద్దరు టీడీపీ నాయకులు ఆవును బెదిరించడమే కాకుండా రాజు భార్య అని పోలీస్ స్టేషన్కి వెళ్తే టీడీపీ లీడర్లు బెదిరించడే కాకుండా మరి గోలం గౌందరి గారు కూడా మరి కార్యక్రమం చేశారని చెప్పి తెలియపరచడం జరుగుతుంది ఇదే కాకుండా రెడ్డి అక్కునాయుడు అని చెప్పి ఆయన ఎరకన పాలన సిట్టిపాలెం పాపం ఆయన సొంత ఇల్లు నిర్మాణం చేస్తూ పక్కనే సొంత భూమిలోనే మట్టి తీసుకుంటాడు పాప ఆయన ఆయన భూమిలోనే పక్కనే ఉన్న మట్టి తీసుకుంటుంటే కావాలని టీడీపీ వాళ్ళు ఆయన్ని పట్టించి మరి ఎమ్ఆర్ఆ గారు ఆ రోజు ఎస్ఐ దామోదర్ నాయుడు గారు పన్నెండు రోజులు స్టేషన్ దగ్గర పెట్టి సుమారుగా ముప్పై వేలు జర్మాన్ వేయడమే కాకుండా సుమారుగా ఏదైతే జేసీబీ ట్రాక్టర్ అన్ని కూడా అధిగి తెచ్చాడో సుమారుగా లక్ష రూపాయలు అయినా పాపం లక్ష ముప్పై వేల రూపాయలు అంటే అదే రోజు సొంత భూమిలో ఆయన తగ్గుకుంటే అక్రమంగా కేసు పెట్టడమే కాకుండా కొంచెం పెట్టింది ఫైన్ చేస్తే ఒక రోజులు అయిపోయింది పన్నెండు రోజుల పాటు స్టేషన్ పెట్టడం సుమారుగా ఆయనకి లక్ష ముప్పై వేల రూపాయలు అన్యాయంగా ఆయన్ని అన్యాయంగా కట్టించుకున్న సంగతి తెలియపరచడం జరుగుతుంది ఇదే కాకుండా అదే కర్రశ్రీని గారు కర్రీ సచ్యనారాయణ గారికి సంబంధించి ఇల్లు కూడా అక్కడ షాపులు కూడా మరి అన్యాయంగా కూల్చివేశారు మరి దానికి మున్సిపల్ కమిషనర్ సురేంద్ర గారు టీపీఓ ఎంఆర్ఓ రామారావు గారు ముఖ్యంగా టౌన్ సిఏ గారు గోలం గోంద్ర గారు కూడా ఆ రోజు ఆ కార్యక్రమం చేసిన సంగతి అందరికీ కూడా తెలుసు అదే ఇంకా మా పార్టీ నాయకుడు యూత్ నాయకుడు అల్లంపల్లి ఈసూరావు సంబంధించి టౌన్లో మరి తప్పుడు కేసులు పెట్టి మరి ఆ రోజు అంతా కూడా మరి అక్కడే స్టేషన్లో పెట్టే టౌన్ సిఐ మరి గోనక్ గోవిందర గారికి చెప్పి మరి ఆ రోజు కేసు పెట్టిన సంగతి కూడా మేము పరామర్శకు కూడా వెళ్ళాం ఆ రోజు దానికి సంబంధించి ఆ క్లిప్పింగ్ చూపిస్తాం అదే కాకుండా మా కలిసి ఇందాకైతే చెప్పాము పార్టీ తెలియటు ఆయన అక్రమంగా కర్నూలు జిల్లాలో అక్కడ కంప్లైంట్ ఇప్పించి సుమారుగా నలభై రోజులు యాభై రోజులు అక్కడే ఉండే విధంగా మరి అన్యాయంగా అరెస్ట్ చేశారు సిఐ గోవిందర గారు ఇక్కడి నుంచి ఆయన పంపించి మరి అరెస్ట్ చేసిన సంగతి ఒకసారి మీ అందరు కూడా మరి తెలియదు ఆ క్లిప్పింగ్ కూడా అక్కడ బెయిల్ కూడా వచ్చిన తర్వాత అలాగే పులిగా శ్రీ అని చెప్పి మరి మెట్రపాలికన్ సంబంధించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు అని చెప్పి మరి రోరల్ ఎస్ఐ మరి పోలీస్ స్టేషన్కి ఎవరైతే కానిస్టేబుల్ త్రిమూర్తులు గారు తీసుకొచ్చి ఎస్ఐ పన్నపురెడ్డి రాజార్య గారు ఆయన ఎంతో బెదిరించాడు సోషల్ మీడియాలో ఎట్టుబర్స్ కూడా ఇలా పెడితే రేపు రాబోయే రోజులు ఇబ్బంది అని చెప్పి మరి టౌన్ ఎవరైతే రోరల్ ఎస్ఐ గారు ఉన్నారో ఆయన కూడా బెదిరించే సంగతి మీకు తెలియపరచడం జరిగింది ఇదే కాకుండా మరి మాకరపాలెం మంటలకు సంబంధించి మరి మా పార్టీ లీడర్లు సుమారుగా ఆరు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన జరిగితేనే దాన్ని తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి ఆరుగురిని ఏడుగురిని కూడా మరి అక్కడున్న పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళకి అక్రమంగా ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మాగరపాలకు సంబంధించి సిఐ గోవిందర గారు ట్రవణ్ సిఈ గారు రూరల్ ఎస్ఐ రూరల్ సిఐ రేవతమ్మ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఆరుగురిని తెలవర్జని ఏడుగిరిని కూడా అరెస్ట్ చేసి మరి కోర్టుకి సబ్మిట్ చేసారు అంటే దాని అంటే ఆరు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కూడా తీసుకొచ్చారు అంటే ఇది కొత్త సాంప్రదాయం తీసుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ అంటే గతంలో ఇప్పుడు కూడా రేపు రాబోయే రోజులు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు కూడా అనే సంస్కృతిని మరి తీసుకొచ్చిన సంగతి మరి అలవాటు చేస్తున్నారు దాన్ని రేపు రాబోయే రోజులు కూడా అదే మేము అవలంబిస్తున్నాం చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అక్రమంగా అక్కడ చంపేశారు చంపేసినప్పుడు కూడా ఎక్కడ టౌన్ టౌన్ సి రూరల్ సిఈ గారు రావతమ్మ గారు రూరల్ ఎస్ఐ రాజేరయ్య గారు కూడా ఎక్కడ పట్టించుకోలేదు ఒక కుర్రోడ్ని అక్రమంగా చంపేస్తే పట్టించుకోలేదు పరిస్థితి దాన్ని మేము ఎస్పీ దగ్గర నేనే స్వయంగా వెళ్ళి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా ఎస్పీ గారు కింద స్థాయి అధికారులు పంపించినప్పుడు కూడా ఒక చనిపోయిన వ్యక్తిని మరి చంపిన వ్యక్తుల్ని ఒకసారి ఎఫ్ఐఆర్ కూడా వేయలేని పరిస్థితి అని చెప్పి మరి మీకు తెలియపరిచిన జరుగుతుంది ఎఫ్ఐఆర్ కార్తీని కూడా మేము తీసుకున్నాం అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి అలాగే చూస్తే అల్లంపల్లి ఈసరో మళ్ళీ ఒకసారి మరి టీడీపీ నాయకులు దా వారి మీద దాడి చేశారు దాడి చేసిన తర్వాత టీడీపీ నాయకులు అంటే గతంలో ఎవరైతే దాడి చేశారో మళ్ళీ దాడి చేసిన సంఘటన ఒకసారి ఆ రోజు డిఎస్పీ గారు కూడా రావడం జరిగింది వారిని కూడా వెళ్ళి కలవడం జరిగింది అలాగే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా రాచపల్లి సర్వే జరుగుతున్న ఏడు ముప్పై ఏడులో అనుమతి లేకుండా రోడ్ వేస్తున్నారని చెప్పి మరి ఏదైతే కలెక్టర్ గారు రోడ్ వేస్తున్నారో అనుమతి లేకుండా అని చెప్పి కలెక్టర్ గారి మీద ఇక్కడ ఆర్డీఓ గారి మీద రమణ్ గారి మీద కూడా కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో మాకరపాలెం పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్ ఇచ్చాను మరి దాని మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేదు ఏం యాక్షన్ లేదు ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మాకరపాలెంకు సంబంధించి ఏమి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పి మీకు తెలియపరచడం జరుగుతుంది అదే కాకుండా భేంబోయపాలెం మరియు శెట్టిపాలెంకు సంబంధించి అక్కడ ఆండ్రాక్ వెళ్ళే రూట్లో మరి రోడ్డు గడపలు చేయాలని ఉద్దేశం మీద సుమారుగా చెట్లన్నీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక నాయకుడు అక్రమంగా చెట్లన్నీ నరికేశాడు ఆ తీటిను నరికి సుమారుగా నలభై లక్షల రూపాయలు విలువ చేసే ఆ చెట్లను అమ్ముకొని మరి జేబులు వేసుకున్నాడు దానికి సంబంధించి మా పార్టీ నాయకులు మన మా చెందిన పార్టీ నాయకులు పార్టీ అధ్యక్షులు చెట్టికి రావాలి ఆధ్వర్యంలో మరి ఎంపీపీ గారు మళ్ళీ అందరూ కూడా పార్టీ నాయకులు వెళ్ళి మరి పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసినప్పుడు కూడా మరి ఈ రోజు కూడా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మరి పట్టించుకోలేదు అని చెప్పి మీ దగ్గర తెలియపరచడం జరుగుతుంది ఇదే కాకుండా సోషల్ మీడియాకి సంబంధించిన సరుగు సంబంధించి మా యూత్ సంబంధించిన చిన్న ఆయన్ని ఆయన్ని తప్పుడు కేసులు పెట్టి అన్యాయంగా జైలుకి పంపించడమే కాకుండా మరి నాతవరం ఎస్ఐ గారు చల్ల ఎస్ఐ గారు భీమారావు గారు ఆయన కూడా మాకు ఎన్నో ఇబ్బందులు ఆడు మీద రోజు ఇబ్బందులు పడ్డా స్టేషన్ రమ్మన్న స్టేషన్లో కూర్చోబెట్టిన జైలు కూడా పంపించారు రామారావు గారు అని చెప్పి భీమారావు గారు అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ అలాగే వైవి పట్నం సంబంధించి మరి దొంగల నక్సమూర్తి కూడా మరి టీడీపీ వారు దాడిలో చే ఏలు విరిగిపోయింది అయినప్పటికీ కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ నాతో ఎస్ఏ మరి చల్లా భీమరావు గారు పట్టించుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది అలాగే ఇంకోటి ఏంటంటే నైరా శ్రీనివాస్ భీమ మా పార్టీ యొక్క యూత్ లీడర్ ఆయనపై నలుగురు టీడీపీ వాళ్ళు దాడి చేశారు దాడి చేసి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మళ్ళీ మీ మీద లేని పని కేసులు పెడతా అని చెప్పి బెదిరించి వెనక్కి పంపించిన పరిస్థితి దాని మీద కూడా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మరి యాక్షన్ తీసుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా మెడికల్ ప్రైవేట్ ప్రైవేటీకరణకు మరి ఏదైతే చేస్తున్నారు దాని మీద అంబేద్కర్ విగ్రహం దగ్గర ఫోర్మాలు వేసి గాంధీ గారి విగ్రహం వద్ద మరి నిరసన చేయాలని చెప్పి మా పార్టీ నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకున్న మేరకు ఆ రోజు సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై మంది మమ్మల్ని అందరినీ కూడా మాకపా స్టేషన్ కోటవరం స్టేషన్ కూడా మరి సిఐ గోవిందరయ గారు అన్యంగా ఒక నిరసన కార్యక్రమం సాధ్యత నిరసన కార్యక్రమం చేస్తే దాన్ని కూడా మరి సిఐ గోందరయ గారు మమ్మల్ని అందరినీ కూడా సుమారుగా ఇరవై మంది పైగా అందరినీ కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టారని చెప్పి మీద తెలియపరుస్తూ మరి చివరిగా అదే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మరి చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమాన్ని పార్టీ మరి పిలిపి జరిగింది అందులో భాగంగా మా పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు మేము మెడికల్ కాలేజీకి వెళ్ళాం అక్కడ కూడా సుమారుగా నలభై మంది పైగా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు సిఏ రావుతమ్ గారు అన్యంగా మా అందరం మీద కేసులు పెట్టారని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తూ ఈ విధంగా ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మా దగ్గరికి వచ్చిన సంఘటనలు కొన్ని జరిగినాయి ఇవన్నీ కూడా మేము ఒకటే మీ పత్రికా పెద్దలతో కనుక మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మిగతా అధికారులు అధికారులు అందరూ కూడా ఒకటే చెప్తాం ఈ రోజు వరకు కూడా ఈ ఒకటేన సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒత్తిడి మేరకు ఎన్నో కేసులు అక్రమ కేసులు తప్పుడు కేసులు ఎన్నో ఇబ్బందులు పెట్టారు దయచేసి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు పుట్టించాలి సరే ఆపండి లేని పక్షంలో రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అవుతారు మూడున్నర సంవత్సరాల తర్వాత అయిన తర్వాత ఇవన్నీ కూడా డిజిటల్ దాంట్లో మేము డిజిటల్ బుక్లో నమోదు చేస్తున్నాం ఇవన్నీ కూడా ఇక నుంచి మూడు సంవత్సరాలు కూడా ఏ అన్యాయం జరిగినా సరే అవన్నీ కూడా డిజిటల్ బుక్లో మేము నమోదు చేస్తాం నమోదైన అయిన తర్వాత ఎట్టి బస్సులు కూడా మేము కాంప్రమైజ్ అయినా సరే ఆ డిజిటల్ బుక్ కాంప్రమైజ్ అవ్వదు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ అవుతుంది దాని పదార్థాలు చేసుకుపోతుంది దానివల్ల చేసుకుంటూ కమిటీ ద్వారా చట్టపరంగా న్యాయపరంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల ద్వారా వాళ్ళని చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది ముఖ్యంగా అధికారులు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ కానీ మిగతా కానీ అందరూ కూడా ఏదైతే తప్పులు చేశారో ఏవైతే ఇబ్బంది పెట్టారో వారిని కూడా మరి ప్రకారంగా శిక్షించే కార్యక్రమం రేపు రాబోయే రోజులు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుసు ఇప్పటికైనా సరే మరి నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ ఇక్కడి నుంచి అయినా సరే మీరు మరి ఎలాంటి తప్పుడు కార్యక్రమం చేయకూడదని చెప్పి చేస్తే ఇబ్బందులు పడే కార్యక్రమం చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఈరోజు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం రేపు మండలాలు కూడా ఓపెన్ చేస్తారు కనుక దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యేక ప్రజలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు